హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to Kavitha Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లో మనకి వచ్చే డిజైన్స్ని పెన్ డ్రైవ్ నుండి మానిటర్లోకి ఎలా కాపీ చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మా పెన్ డ్రైవ్ అనేది మనకి ఫస్ట్ పేజ్లోనే విజిబుల్ అవుతుంది, చూసారు కదా first. Okay, first pen drive వచ్చేసి ఫస్ట్ హోల్ ఉంది కదా, ఆ హోల్లో ఇన్సర్ట్ చేయండి. ఈ ఇన్సర్ట్ చేయడాన్ని పెన్ డ్రైవ్ ఇన్సర్టేషన్ అంటారు. ఓకేనా, మనకి సౌండ్ వస్తుంది. ఓకే, సౌండ్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ యాక్టివేట్ అయినట్టు. ఓకే, సో ఫస్ట్ పేజీలో మనకు వచ్చేసి పెన్ డ్రైవ్ సింబల్ ఉంది కదా, పెన్ డ్రైవ్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇవి వచ్చేసి డిజైన్స్. డిజైన్స్ని అయితే మనం ఏం చేసే పని లేదు, డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. కానీ మనం వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి ఫోల్డర్స్. ఓకే, ఈ ఫోల్డర్స్లో మనకి కొన్ని డిజైన్స్ అనేవి ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఫోల్డర్ అనేదాన్ని మనం డబల్ ట్యాప్ చేయాలి. అంటే ఒకసారి ఇట్లా అని మళ్ళీ ఇట్లా అనద్దు, డైరెక్ట్గా ఒకసారి రెండు సార్లు ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఏదైతే డిజైన్ కావాలో లేకపోతే బూటీస్ కావాలో అవన్నీ మనం పెన్ డ్రైవ్ నుంచి మానిటర్లోకి కాపీ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నాకు వచ్చేసి బూటీస్ అనేది కావాలి, ఫోల్డర్ కావాలి. ఇప్పుడు వచ్చేసి డబల్ ట్యాప్ చేస్తున్నా. మళ్ళీ అందులో ఆ ఫోల్డర్లో ఇంకో సబ్ ఫోల్డర్ ఉంది, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ డిఎస్టీ. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఇవన్నీ బూటీస్ అన్నమాట. ఈ బూటీస్లో మనకు వచ్చేసి ఏదైతే కావాలో ఆ డిజైన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడే మనం ఏం చేస్తామంటే సింగిల్ సెలెక్షన్ మోడ్ కానివ్వండి, మల్టిపుల్ సెలెక్షన్ మోడ్ కానివ్వండి యూజ్ చేస్తాము. ఓకే, ఇప్పుడు నాకు వచ్చేసి మామూలుగా ఏదైతే డిజైన్ అనేది మానిటర్లో లేదో ఆ డిజైన్ని నేను కాపీ చేసుకోవాలనుకుంటున్నాను. సపోజ్ నాకు వచ్చేసి ఈ డిజైన్ అనేది లేదు. ఓకే, ఈ డిజైన్ లేదు, నేను వచ్చేసి పెన్ డ్రైవ్ నుంచి మానిటర్లోకి కాపీ చేసుకోవాలి. అప్పుడు చూడండి, ఈ డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నాను. చెప్పాను కదా, ఇది వచ్చేసి కాపీ ఆప్షన్. మీకు కాపీ ఆప్షన్ దగ్గర క్లిక్ చేయండి. మీకు వచ్చేసి ఇప్పుడు ఈ సెవెంటీ ఫైవ్ ప్యాటర్న్ నెంబర్ వచ్చేసి సెవెంటీ సిక్స్ అంటుంది. అంటే మీకు ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ డిజైన్స్ అనేవి ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి నెంబర్ అనేది seventy six. So pattern number అనేది మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ ప్యాటర్న్ నేమ్ ఉంది కదా, ఇదైతే మనం ఏదో ఒకటి నేమ్ ఇవ్వాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి వన్ టూ త్రీ అని కొడుతున్నా. ఓకే, ఇప్పుడు మనకి క్లిక్ అని సౌండ్ రైట్కి ఇవ్వాలి. క్లిక్ అనే సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు మాత్రమే మనకి సేవ్ అయినట్టు, మానిటర్లోకి సేవ్ అయినట్టు. ఒకసారి చూడండి, ఒకసారి క్లిక్ అనే సౌండ్ వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి అది మానిటర్లోకి వచ్చిందా రాలేదా మనకు తెలియాలి, అవునా? మనం వచ్చేసి ఏం నేమ్ ఇచ్చాము, వన్ టూ త్రీ అనే నేమ్ ఇచ్చాము. డిజైన్ నెంబర్ ఎంత, సెవెంటీ సిక్స్. ఓకే, ఇప్పుడు వచ్చేసి నేను పెన్ డ్రైవ్ అనేది రిమూవ్ చేస్తున్నాను చూడండి, తీసేసాను. ఇప్పుడు వచ్చేసి యూఎస్బి లేదని చెప్తుంది. ఇప్పుడు వచ్చేసి మన నంబర్ ఎంత, Seventy six.
Seventy six.
మనం ఇచ్చిన name one two three.
One two three.
Dot D S T అనేది ఆ ఫామ్ అమ్మ, దీనికి ఉండే ఫైల్కి ఉండే ఫామ్ అనమాట. సో డిఎస్టీ అనేది అదే అప్లికబుల్ అవుతుంది. సో మనం ఏం చేసే పని లేదు. ఇప్పుడైతే వచ్చిందా మనకి డిజైన్?
వచ్చింది.
సో ఓకే, ఇప్పుడు నాకైతే ఈ డిజైన్ అనేది అవసరం లేదు. ఓకే, దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను, డిలీట్ Delete.
Delete option.
Okay, ఇప్పుడు మళ్ళీ నేను పెన్ డ్రైవ్ పెడుతున్నాను. పెన్ డ్రైవ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకటి multiple sorry single selection mode and multiple selection mode ఎలా యూజ్ అవుతాయో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి పెన్ డ్రైవ్ ఉంది కదా, పెన్ డ్రైవ్ని క్లిక్ చేశాను. మళ్ళీ నాకు వచ్చేసి ఫోల్డర్ కావాలి, విద్యా ఎంబ్రాయిడరీ అనే ఫోల్డర్ ఉంది కదా, ఇదే తీసుకున్నాను. డబల్ ట్యాప్ ఇచ్చాను, బూటీస్ కావాలి. సో ఇప్పుడు నేను వచ్చేసి సింగిల్ సెలెక్షన్ మోడ్లో ఆల్రెడీ ఇందాక కాపీ చేశాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మల్టిపుల్ సెలెక్షన్ మోడ్లో కాపీ చేస్తాను. ఓకే, కాపీ చేస్తున్నాను అంటే ఇందాక మనం ఏం చేసాము, ప్యాటర్న్ నంబరు నేము ఇచ్చాము. ఇక్కడ అలా అవసరం లేదు, త్రీ డిజైన్స్ని ఎట్ the same time మనం కాపీ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ నేమ్. ఇక అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఏదైతే నేమ్ ఉందో అదే నేమ్ అక్కడ మనకు విజిబుల్ అవుతుంది. సో చూడండి, నాకు సపోజ్ చెప్తున్నాను zero zero six, zero zero seven, zero zero eight ఈ మూడు తీసుకోవాలి. సో ఫస్ట్ నేనేం చేయాలి, సింగిల్ సెలెక్షన్ మోడ్ అయిపోయింది మా, ఇందాక ఒక్కొక్కటే ఒక్కొక్కటే తీసుకున్నాం కాబట్టి సింగిల్ సెలెక్షన్ మోడ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మల్టిపుల్, ఇదిగో చూడండి. Okay, three boxes right tick ఇచ్చాం కదా. సో వన్ టూ త్రీ, ఈ త్రీ డిజైన్స్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ three designs zero zero six seven eight. Okay, ఇప్పుడు వచ్చేసి నేను కాపీ, త్రీ టైమ్స్ క్లిక్ అనే సౌండ్ వచ్చిందా? సో మనకి ఇవి వచ్చేసి త్రీ టైమ్స్ త్రీ డిజైన్స్ మానిటర్లోకి వచ్చేసినాయి. ఒకసారి మనం చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మానిటర్ మానిటర్కి పెన్ డ్రైవ్ అనేది ఇన్సర్ట్ చేసింది కాబట్టి ఒకవేళ పెన్ డ్రైవ్లోనే ఉందేమో మనకు తెలియదు కదా, మనం చెక్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి సారీ, సో పెన్ డ్రైవ్ని రిమూవ్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఇదిగోండి ఫైవ్ ట్వంటీ త్రీ అంటే ఇది వచ్చేసి correct serial number. Okay, zero zero seven అవునా, zero zero eight, zero zero six ఉంటుంది మా, ఎక్కడో వచ్చేసి ఉంటుంది. కానీ చూడండి, జీరో జీరో సిక్స్ వస్తుంది.
ఇదిగోండి మేడం.
ఇదిగోండి వచ్చిందా? సో మనకి ఆ డిజైన్ అనేది ఎక్కడో ఒక చోట మాత్రం కంపల్సరీగా త్రీ డిజైన్స్ తీసుకున్నాం కాబట్టి త్రీ డిజైన్స్ మనకి సేవ్ అయిపోతాయి. ఇప్పుడు మనకి ఆ డిజైన్స్ అవసరం లేదు. ఇదంటే ఒకటి డిఫరెంట్ పేజ్లో ఉంది కాబట్టి ఇది సింగిల్ సెలెక్షన్ మోడ్లో పెట్టి డిలీట్ చేద్దాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనకు వచ్చినాయి కదా ఈ డిజైన్సే కదా, twenty zero zero seven zero zero eight.
అవును.
So ఈ రెండు డిజైన్స్ని మనం అనుకున్నాం కదా మల్టిపుల్ సెలెక్షన్ మోడ్ అంటే రెండు లేదా మూడు డిజైన్స్ని ఒకేసారి చేయొచ్చు. ఓకే, సో కాపీ అయితే చేసుకున్నాము మల్టిపుల్ సెలెక్షన్ మోడ్లో పెట్టేసి. ఇప్పుడు మల్టిపుల్ సెలెక్షన్ మోడ్లో పెట్టేసి ఈ రెండు డిజైన్స్ని డిలీట్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి సింగిల్ సెలెక్షన్ మోడ్ అయితే మామూలుగా ఇలా ఏ డిజైన్ కావాలైతే అది సెలెక్ట్ చేసుకొని డిలీట్ కొడుతున్నాము. ఇప్పుడు సేమ్ అంతే మల్టిపుల్ సెలెక్షన్ మోడ్లో పెట్టుకోండి. ఇదొకటి ఇదొకటి రెండు డిజైన్స్ని సెలెక్ట్ చేయండి, డిలీట్ అనండి, కన్ఫర్మేషన్ ఇవ్వండి. అవి రెండేనా కాదా? ఎస్, ఆ రెండే, కన్ఫర్మ్. పోయినాయా?
సో వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగకరంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దండి. Thank you friends. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Bye bye.